Hi sir, మీ పేరు?
Hi madam. Lakshman.
Lakshman గారు ఏం చేస్తుంటారు?
<chuckles> I'm a employee.
Employee. Okay, మీకు పెళ్ళైందా sir?
No, not married madam.
Sir ఇప్పుడు మీకు అరేంజ్ మ్యారేజ్ మీద, లవ్ మ్యారేజ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏదైనా ఒక అండర్‌స్టాండ్ ఉండాలి మేడం. అరేంజ్ మ్యారేజ్ అయినా, లవ్ మ్యారేజ్ అయినా ఒక అండర్‌స్టాండ్ అనేది ఉండాలి.
అండర్స్టాండింగ్ ఉంటే ఏదైనా ఓకే.
ఏదైనా ఓకే మేడం.
ఇప్పుడు ఒక మీరు ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా?
ఎలా యాక్సెప్ట్ చేస్తాం మేడం? అమ్మాయి గురించి మనకు తెలియాలి. మన గురించి అమ్మాయికి తెలియాలి.
లే ఓకే, ఇలా అనుకోండి, చాలా ఏళ్ళుగా అమ్మాయి మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉంది, అది మీరు చూస్తున్నారు. మీరు మీ కెరియర్ హడావిడిలో పడిపోయి అమ్మాయిని స్కిప్ చేస్తున్నారు. ఇన్ కేస్ మీకు ఒక జాబ్, మంచి జాబ్లో సెటిల్ అయ్యారు, అమ్మాయిని అప్పుడు యాక్సెప్ట్ చేస్తారా?
ఇప్పుడున్న అమ్మాయిలు ప్రతి ఒక్కళ్ళు మేడం మనీ చూస్తున్నారు. నెక్స్ట్ ఎంప్లాయ్‌మెంట్ చూస్తున్నారు గానీ మనల్ని ఎవరిని చూస్తలేదు మేడం. ఇప్పుడు ప్రతి అమ్మాయి మైండ్ సెట్టే అయిపోయింది. దాదాపుగా తొంభై ఐదు పర్సెంట్ ఉంది మేడం.
సరే, ఆ ఫైవ్ పర్సెంట్ అమ్మాయిలో ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే ఏమంటారు?
ప్రపోజ్ చేస్తే మన డీటెయిల్స్ తెలియకుండా మన గురించి నాకు నాకు ఆ అమ్మాయి గురించి తెలియకుండా ఎలా యాక్సెప్ట్ చేస్తాం మేడం?
ఓకే, కంటెంట్ మహా ఉంది బాబు. అమ్మాయిలు ఈయన గారితో ఈయన గారిని ప్రేమించాలంటే కొంచెం ముందుగా అన్ని మీరు ఆయన కొంచెం కనిపిస్తూ అలా అలా ఆయన ముందు ఒక నాలుగు రౌండ్లు వేసి ప్రపోజ్ చేయండి, అంతేనా?
అలా అని చెప్పలేం కదా మేడం. ఏదైనా సరే ఒక అండర్‌స్టాండింగ్ ఉండాలి. ఆ అమ్మాయి గురించి మనకు తెలియాలి. మన గురించి నేను పాజిటివ్ నెగెటివ్.
సరే, ఏ ఇవన్నీ ఎందుకు బాబు, ఒక రెండేళ్ళు ఆయనతో ట్రావెల్ చేయండి, అప్పుడు ప్రపోజ్ చేయండి, అప్పుడు ఓకేనా?
ఎప్పుడు ఓకే మేడం.
అప్పుడు ఓకే అండి అమ్మాయిలు, ఓకేనా?
ఏదైనా తెలియాలి కదా మేడం. ఏదైనా తెలియాలి.
ఇప్పుడు కట్నాలు గిట్ల ఏమైనా ఆశిస్తారండి?
ఏమి ఎక్స్‌పెక్ట్ చేయం మేడం.
అమ్మాయి ఇస్తే చాలు.
అమ్మాయి ఎప్పుడు ఉన్న
గోల్డ్ హార్టెడ్ అండి, కట్నాలు వద్దంట, బంగారు వద్దంట, ఆస్తి వద్దంట, మంచి అమ్మాయి దొరికితే చాలంటున్నాడు, మరి ఇంకెందుకు?
మేడం ఏదైనా సరే అమ్మాయి గురించి మనకు తెలియాలి. మన గురించి అమ్మాయికి తెలియాలి.
ఏ ఇది కదా పాయింట్, ఈ పాయింట్ మైండ్లో పెట్టుకో.
అది.
ఓకే అండి, మా ఛానల్ వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో పెళ్ళి నిలబడాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలండి మీకు తెలిసినంత వరకు.
పెళ్లి నిర్మ ఒకప్పుడైతే మేడం అటు ఏడు తరాలు, ఇటు ఏడు తరాలు చూడమంటారు. ఇప్పుడు ఏ తరమో చూడట్లా. ఈ కన్న తల్లిదండ్రులనే చూడతలే ఇప్పుడున్న సమాజంలో.
ఈయన ఉండే కొద్దీ ఉండే కొద్దీ తొంభైకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిదికి వెళ్ళిపోతున్నాడు, కానీ ఏమాత్రం తగ్గట్లే. సూపర్ సార్, మీ ప్యూర్ హార్టెడ్కి సూపర్. మీకు ఒక మంచి అమ్మాయి దొరకాలి, పెళ్ళి అవ్వాలని చూడుకోండి, మీ పెళ్ళికి మమ్మల్ని పిలవండి.
పిలుస్తాను మేడం. కంపల్సరీగా.
Okay viewers, bye bye. T K studios subscribe చేసుకోండి. Bye bye.
Bye bye.